Audio Jungle.
So ఈ రోజున ఆల్ తెలుగు ప్రజా పార్టీ ఇక్కడ ఈ ఆఫీస్లో లాంచ్ చేసుకోవడం జరిగింది. ఈ ఆఫీస్ని ఆ పక్కన అప్పారావు యాదవ్ గారు స్టేట్ కన్వీనర్, ఇక్కడ రవికుమార్ గారు, కె రవికుమార్ గారు వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు. అదేవిధంగా స్పోక్స్ పర్సన్ డాక్టర్ విజయ్ కుమార్ గారు, మిగిలిన మిత్రులందరూ మూర్తి అండ్ శ్రీను గారు, కృష్ణ గారు, అందరూ ఆల్ తెలుగు ప్రజా పార్టీ సభ్యులు రకరకాల పోస్టులో ఉన్నారు. డిసెంబర్ 30వ తారీఖున ఆల్ తెలుగు ప్రజా పార్టీని ప్రారంభించడం జరిగింది విజయవాడలో. ఆల్ తెలుగు ప్రజా పార్టీ 12 గ్యారంటీలతోటి ముందుకెళ్తున్నాం. ఈ రాష్ట్రం అప్పుల పాలు కాకూడదని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఇంకా పేద ప్రజలు కాకూడదని, ప్రతి ఒక్క కుటుంబం కూడా లక్షలాధికారుగా అవ్వాలంటే 12 గ్యారంటీలతోటి ముందుకెళ్తున్నాం. ఈ 12 గ్యారంటీలని సాధించాలంటే బీసీ ముఖ్యమంత్రి కావాలి. ఈ రాష్ట్రంలో ఓసీ వర్గాల్లో ఉన్న రెండు కులాల వారు ఈ 75 సంవత్సరాల నుంచి పరిపాలించారు. బీసీ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి ఇంతవరకు ముఖ్యమంత్రి కాలేదు. బీసీ కమ్యూనిటీ నుంచి ఒక ముఖ్యమంత్రి కనుక రాగలిగితే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, ప్రతి ఒక్క కుటుంబం కూడా లక్షలాధికారి అవుతుంది అనేసి మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. దానికి తగినట్టుగానే 12 గ్యారంటీలు అనేసి ప్రకటించడం జరిగింది. 12 గ్యారంటీల్లో అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఈ రాష్ట్రంలో ఉండకూడదు, అన్ఎంప్లాయ్మెంట్ హటావో అనే ప్రోగ్రామ్ని టేకప్ చేసేసి 18 ఇయర్స్ దాటిన వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా డార్మెటరీస్ తీసుకొచ్చేసి ప్రతి జిల్లాలో కూడా ఒక డార్మెటరీ, 100 ఎకరాల్లో డార్మెటరీ పెడుతున్నాం. ఆ డార్మెటరీలో ఫ్రీ కోచింగ్, ఫ్రీ ట్రైనింగ్, బిజినెస్కి కానీ, ఉద్యోగానికి కానీ, లేకపోతే వ్యవసాయానికి కానీ అన్నిటికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వారికి ఫ్రీ ఫుడ్, ఫ్రీ షెల్టర్, వారికి కావాల్సిన బుక్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎంప్లాయ్మెంట్, గవర్నమెంట్ జాబ్ కానీ, ప్రైవేట్ జాబ్ కానీ, వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ చేసుకున్న రోజునే బయటకు వెళ్తారు. అప్పటిదాకా కూడా వాళ్ళకి టోటల్ ఫ్రీగా సప్లై చేయాలి. ఆ విధంగా అన్ఎంప్లాయ్మెంట్ని ఈ రాష్ట్రంలో లేకుండా చేద్దాం అనుకుంటున్నాం.
రెండోది, ఈ రాష్ట్రంలో 65% వ్యవసాయం చేస్తున్నాం మనం రాష్ట్రంలో కూడా అభివర్ణించారు. కానీ 75 సంవత్సరాల్లో 65% వ్యవసాయం చేస్తున్నాం. అందుకని 100% వ్యవసాయం చేయాలంటే, ఉత్పత్తి పెరగాలంటే ప్రతి ఒక్క కుటుంబానికి కూడా 3 ఎకరాల భూమి ఉండాలి అదేవిధంగా కోఆపరేటివ్ మూమెంట్ ద్వారా ప్రతి పేద కుటుంబానికి 3 ఎకరాల భూమి కూడా ఇవ్వాలనేది రెండో పాయింట్గా పెట్టుకున్నాం. అదేవిధంగా ఈ రోజున పాల ఉత్పత్తి చాలా తక్కువగా ఉంది, కన్జంప్షన్ ఎక్కువగా ఉంది. దానివలన ప్రజల యొక్క ఆరోగ్యం హరిస్తుంది అనేసి మనందరికీ తెలుసు. చాలా రిపోర్ట్స్ కూడా మీడియాలో వచ్చినాయి. అందుకని పాల ఉత్పత్తి పెరగాలి అంటే గేదెల్ని ఎన్ని కావాలంటే అన్ని సబ్సిడీ రూపంలో ప్రతి కుటుంబానికి గేదెల్ని ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల పాల ఉత్పత్తి అనేది పెరిగే విధంగా చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా పేదలు వాళ్ళు పుట్టిన వెంటనే మా పిల్లవాడు పేదవాడు, ఈ యొక్క మురికి కూపంలో పుట్టారు అని చెప్పుకోకుండా పుట్టిన ప్రతి బిడ్డకి 1,00,000 రూపాయలు బాండ్ ఇవ్వటం జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే మనోధైర్యం పెరుగుతుంది. నా పిల్లవాడు లక్షాధికారి, పుట్టిన వెంటనే లక్షాధికారి అనే విధంగా ఉంటుంది. దీంతో పాటుగా వ్యవసాయం చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, ఏం చేయాలన్నా కూడా ఈ రోజుల్లో మనీ అనేది, ఇన్వెస్ట్మెంట్ అనేది కావాలి. కాబట్టి ఈ ఇన్వెస్ట్మెంట్ పావలా వడ్డీకే 10 లక్షల రూపాయలు, అంటే 10,000 నుంచి 10 లక్షల రూపాయల వరకు కోఆపరేటివ్ బ్యాంక్స్ ద్వారా 10 లక్షల రూపాయలు అప్పుగా పావలా వడ్డీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల కులవృత్తులు ఎవరైతే చేసుకుంటున్నారో వారందరూ కూడా ఈ యొక్క 10 లక్షల రూపాయలతోటి ఇన్వెస్ట్మెంట్ తోటి వారి యొక్క వ్యాపారాన్ని కానీ, వ్యవసాయాన్ని కానీ, లేకపోతే వారికి కావాల్సిన విధంగా, సపోజ్ ఒక మంగళ షాప్ పెట్టుకునే వ్యక్తికి 5 లక్షల రూపాయలు ఉండగలిగితే మంగళ షాప్ తనే పెట్టుకుంటున్నాడు. ఈరోజు ఏసీ షాప్స్, ఏసీ మంగళ షాప్స్ వచ్చాయి. అదేవిధంగా మన ఎవరైతే క్వారీలో పనిచేస్తూ ఉంటారో వడ్డేరు కమ్యూనిటీ క్వారీ అద్దెకి తీసుకుంటారు, లీజు తీసుకుంటారు. రజక సామాజిక వర్గం ఉందంటే ఈ షాపులు కూడా వాళ్ళే పెట్టుకుంటారు. ఇట్లా ఎవరైతే మన కళ్ళు గీత కార్మికులు ఉన్నారో వారి ద్వారా నేరా ఫ్యాక్టరీస్ పెట్టించాలి. నేరా ఫ్యాక్టరీస్ కనుక పెట్టించగలిగితే ఆరోగ్యపరంగా ఉంటారు. అదేవిధంగా లిక్కర్ని అంచెలంచెలుగా తీసేయాలనేది కూడా ఒక ఆలోచన.
Free education, free health. ఈ రాష్ట్రంలో దాదాపుగా 2 లక్షల కార్లు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, బ్యాంక్స్ కానీ, ఏపీ గవర్నమెంట్ కానీ 2 లక్షల కార్లు అద్దెకు తీసుకుంటున్నాయి. ఏ విధంగా తీసుకుంటున్నాయి అంటే, ఒక 50 కార్లు ఉన్న వ్యక్తినే టెండర్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అలా కాకుండా ఒక్క కారు ఉన్న వ్యక్తి కూడా గవర్నమెంటే డైరెక్ట్గా అద్దెకు తీసుకునేటట్టుగా చేయగలిగితే 2 లక్షల కుటుంబాలు కార్లన్నీ కూడా గవర్నమెంట్ అద్దెకు తీసుకుంటుంది, స్వతంత్రంగా బతకడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ఏ కోటీశ్వరుడు కూడా పోలీస్ స్టేషన్లో కూర్చున్న సందర్భాలు లేవు. పేదవాళ్లే పోలీస్ స్టేషన్లో కూర్చుని పాపం భయం భయంగా రోజంతా కూలీ వేస్ట్ చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అందుకని ఏ పోలీస్ స్టేషన్ కూడా ఏ పేదవాడు కూడా వెళ్లకుండా, అవసరమైతే వెళ్తారు, న్యాయ సహాయాన్ని ఇద్దరు పార్టీలకి న్యాయ సహాయాన్ని అడ్వకేట్స్ ద్వారా ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల వాళ్ళకు కూడా లా పొజిషన్ తెలుస్తుంది, లీగల్గా ఏం చేయాలో తెలుస్తుంది, ఎలా మాట్లాడాలి, ఎప్పుడు వెళ్ళాలి అనేది తెలుస్తుంది. అందుకని ఏ పేదవాడు కూడా పోలీస్ స్టేషన్ గడప దొక్కకుండా, వెంటనే గొడవ జరిగిన వెంటనే పోలీస్ స్టేషన్ గడప దొక్కకుండా ఉండటానికి ప్లాన్ చేస్తున్నాం. దీంతోపాటుగా ఓసీలకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలి. కాపుల జనాభా 15% ఉన్నారంటున్నారు కాబట్టి ప్రస్తుతం ఉన్న జనాభా ప్రకారం 15% రిజర్వేషన్ కాపులకు ఇద్దాం. ఇప్పటివరకు ఈ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా కాపులకు రిజర్వేషన్ ఇస్తామన్న వాళ్ళు ఎవరు లేరు. ఏకైక పార్టీ కాపులకు కూడా 15% రిజర్వేషన్ ఇస్తామన్న పార్టీ ఆల్ తెలుగుప్రజాపార్టీ. ఓసీలకు కూడా వాళ్ళ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇస్తాము. దీంతోపాటుగా అవినీతి మీ అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో మీరు 1,00,000 కోట్లు తిన్నారంటే మీరు 1,00,000 కోట్లు తిన్నారనేసి ప్రతి ఒక్కరు కూడా ఒకరి మీద ఒకరు కామెంట్ చేసుకుంటూ ఉంటారు. బీసీ కమ్యూనిటీ ఇంతవరకు రాష్ట్రాన్ని పరిపాలించలేదు కాబట్టి బీసీలు కనుక రాష్ట్రాన్ని కనుక పరిపాలిస్తే వారు ఎటువంటి అవినీతి చేయలేదు కాబట్టి తప్పనిసరిగా అవినీతి రహిత రాష్ట్రం చేయాలి అంటే ప్రతి కాంట్రాక్ట్ ముందు, కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత కూడా వైట్ పేపర్స్ని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. అవినీతి ఆరోపణలు ఎక్కడొచ్చినా సరే వాటిని వైట్ పేపర్ రూపంలో రిలీజ్ చేయగలిగితే తప్పనిసరిగా ఈ యొక్క రాష్ట్రంలో అవినీతి లేకుండా ఉండటం సాధ్యపడుద్ది. అందుకనే మా సంకల్పం బీసీసీఎం, ప్రతి కుటుంబం లక్షలాధికారి కావాలి, అవినీతి రహిత రాష్ట్రం కావాలనేసి మేము కోరుకుంటున్నాం. సో ఈ యొక్క పార్టీని మీ అందరి ద్వారా, ఎందుకంటే మీడియా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మీడియా ఒక కులానికో ఒక పార్టీకో ఉండకుండా న్యాయంగా కాన్స్టిట్యూషన్ ఏమైతే చెప్తుందో కాన్స్టిట్యూషన్ ప్రకారం ఫోర్త్ ఎస్టేట్ మీడియా కాబట్టి మీడియా యొక్క కాన్సెప్ట్ని, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలనే కాన్సెప్ట్, ప్రతి కుటుంబం లక్షలాధికారి కావాలనే కాన్సెప్ట్ని, అవినీతి లేకుండా ఉండే కాన్సెప్ట్ని మీరు మద్దతు ఇస్తారనేసి మనస్ఫూర్తిగా ఆల్ తెలుగు ప్రజా పార్టీ నేషనల్ ప్రెసిడెంట్గా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.